ఏపీ రాజకీయాల్లో ఓ కొత్త మెడికల్ బ్రాంచ్ ఓపెన్ అయింది. దాని పేరు ప్రచార వైద్య శాస్త్రం. ఇందులో కాలేజ్ లేకుండానే ప్రారంభోత్సవం, టెండర్ వేయకుండానే బిడ్ సెలబ్రేషన్, నిర్మాణం మొదలు పెట్టకుండానే విజయగాథలు. ఈ అద్భుతమైన వైద్య శాఖను ప్రవేశపెట్టింది ఎవరో కాదు, అధికార ప్రభుత్వం టీడీపీ. టీడీపీ ప్రభుత్వం మైక్ పట్టింది. ఎల్లో మీడియా కెమెరాలు ఆన్ అయ్యాయి. న్యూస్ యాంకర్లు బ్రేకింగ్ ఇచ్చారు. ఇక ప్రచారం షురు. 4 మెడికల్ కాలేజీలకు టెండర్లు పిలిచాం, అందులో ఆదోనికి ఒకటే టెండర్ వచ్చింది అని ఘనంగా ప్రకటించారు. అంతే, కార్యకర్తలకు పండగ. సోషల్ మీడియాలో పోస్టులతో హడావిడి, న్యూస్ ఛానల్స్లో స్క్రోలింగులు, పేపర్లలో హెడ్లైన్లు. చూసారా, అభివృద్ధి అంటే ఇదే అంటూ తానా తందానా. అసలు కాలేజ్ ఎక్కడా, ఎవరు కడతారు, ఎప్పుడు మొదలు లాంటి చిన్న చిన్న ప్రశ్నలు ఎవరైనా అడిగితే అవి రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకునే ప్రశ్నలట. అవి టీడీపీ ప్రభుత్వానికి సైడ్ ఎఫెక్ట్స్ అట. అందుకే ప్రశ్నలు నిషేధం. కానీ విధి వక్రీకరించినప్పుడు ఎవరు ఏం చేయగలరు? నిజాలు ఆటోమేటిక్గా బయటకొచ్చేస్తాయి. ఎల్లో మీడియా ఎంత ప్రచారం చేసినా వాస్తవం ముందు వర్కౌట్ కాదు. అదే జరిగింది పాపం. ఇక ఆ టెండర్ వేసిందని చెప్పుకునే సంస్థే బయటకు వచ్చి చాలా సింపుల్గా చెప్పింది, సార్ మేము అసలు టెండర్ వేయలేదు, ఆదోని మెడికల్ కాలేజ్ కోసం మేం బిడ్ చేయలేదు, మా పేరుతో జరుగుతున్న ప్రచారం ఫేక్ అంతే అని ఒక్క మాటతో టీడీపీ ప్రభుత్వం వేసుకున్న ప్రచార ఆపరేషన్కి స్విచ్ లేకుండా గాయం తెరుచుకుంది. అయినా టీడీపీ ప్రభుత్వానికి ఓ కొత్త రికార్డు దక్కింది. టెండర్ వేయకుండానే టెండర్ వచ్చిందని చెప్పిన తొలి ప్రభుత్వంగా పేరు సంపాదించుకుంది. టీడీపీ ప్రభుత్వం పదే పదే చెప్పేది పీపీపీ విధానమని. కానీ ప్రజలు చూస్తున్నది మాత్రం పీపీపీ కాదు, ఇది పీపీడీ అంటే ప్రచారం, press meet damage control. College లేనప్పుడు ప్రెస్ మీట్ పెట్టి ప్రచారం, బండారం బయటపడితే డ్యామేజ్ కంట్రోల్. ఇదే టీడీపీ పాలనలో కొత్త మోడల్ గవర్నెన్స్. ఇక్కడ అసలు జోక్ ఏంటంటే 4 మెడికల్ కాలేజీల కథ. 4 కాలేజీలకు టెండర్లు పిలిచారట, కానీ ఆదోనికి మాత్రం ఒకటే వచ్చిందట. అదే ఆదోని కాలేజ్ గురించి అడిగితే అదేంటి మేము అసలు బిడ్ వేయలేదు అంటోంది కిమ్స్. అంటే టీడీపీ ప్రభుత్వం లిస్టులో పేర్లు తామే రాసుకొని, రిజల్ట్ తామే ప్రకటించుకొని, ట్రోఫీ కూడా తామే ఇచ్చుకుంటున్నట్లున్నారు. అందుకే జనాలు నవ్వుకుంటున్నారు. ఎందుకంటే టీడీపీ పాలనలో ఫైల్ కంటే ఫ్లెక్సీ పవర్ ఎక్కువ. ఫైల్ కదలడానికి టైం పడుతుంది, ఫ్లెక్సీ మాత్రం క్షణాల్లో రెడీ. కాలేజ్ కట్టడానికి సంవత్సరాలు పడతాయి. మేం కట్టించాం అనడానికి ఒక్క ప్రెస్ మీట్ చాలు. ఆదోని ప్రజలకు అసలు కావాల్సింది ఏంటి? ఒక మెడికల్ కాలేజ్. కానీ టీడీపీ ప్రభుత్వం ఇచ్చింది ఏంటి? ఒక సెటరికల్ ఎపిసోడ్. ఆసుపత్రి బెడ్లకు బదులు బ్రేకింగ్ న్యూస్లు, స్క్రిప్ట్లు, డాక్టర్లకు బదులు డైలాగ్ డెలివరీలు. ఇదే టీడీపీ స్టైల్ పాలన అని విమర్శకులు అంటున్నారు. చివరికి అందరూ చెప్పుకుంటున్న మాటే ఒక్కటే, ఆదోనిలో కాలేజీ లేదు, టెండరు లేదు, బిడ్ లేదు. కానీ టీడీపీ ప్రభుత్వానికి మాత్రం అభివృద్ధి చేశాం అనే సర్టిఫికెట్ ఉంది. ప్రజలు చూస్తున్నారు, నవ్వుతున్నారు, గుర్తుపెట్టుకుంటారు. ఎందుకంటే ఎన్నికలప్పుడు ఈ టెండర్ భూతం మళ్లీ గుర్తుకొస్తుంది కదా.
మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.